హలో హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మాత్రం చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. సో హెల్తీ లైఫ్ స్టైల్ అని చెప్తున్నాను కదా ఇన్నిసార్లు నుంచి, మీ అందరి లైఫ్ స్టైల్ ని హెల్తీగా హ్యాపీగా తేవడానికి ఒక గుడ్ న్యూస్ తో మీ ముందుకు వచ్చేసాను. అది ఆల్రెడీ తమ్నెల్ లో చూసేసారు, ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ అని. అది ఏంటి అండ్ నేను మన ఛానల్లో కూడా షార్ట్ రూపంలో షేర్ చేసుకున్నాను, గెస్ట్ చేసి కామెంట్ చేయమని. చాలా మంది ఇన్స్టాలో పర్సనల్ గా మెసేజ్ పెట్టారు. ఓకే, ఆ చాలా మంది గెస్ట్ చేశారు, కొంతమంది రాంగ్ గా గెస్ట్ చేశారు. గెస్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా నేను గివ్ అవే గిఫ్ట్స్ అనేది ఇస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే, నేను లోకల్ గా సక్సెస్ అయిన బిజినెస్ ని ఇప్పుడు ఆన్లైన్ లో కూడా పెడదాం అన్నట్టుగా నేను స్టార్ట్ చేస్తున్నానండి. అండ్ నాకు చాలా మంది యూట్యూబ్ లో రెసిపీస్ షేర్ చేసినప్పుడు కామెంట్ చేస్తున్నారు, మేడం ఈ రెసిపీస్ మాకు కావాలి అంటే మేము ఏం చేయాలి, మాకు మీరు కొంచెం స్టోర్ ఒకటి ఓపెన్ చేయండి అని ఆన్లైన్ అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోరిక మేరకు నేను ఇంకా ఈ యొక్క బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. అది ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది కదా. ఇల్లు హరివిల్లు అనేది ఒక నేమ్ కాదు, it's a brand. ఎక్కడ తగ్గేదే లేదని చెప్పాను కదా. అవునండి. సో లోకల్ గా నేను సక్సెస్ఫుల్ గా నా లైఫ్ లో నా డ్రీమ్ ని సక్సెస్ఫుల్ కంప్లీట్ చేసుకొని ఫుల్ఫిల్ గా ఈ యొక్క పెద్ద యునిక్ గా యునానిమస్ గా ఈ యొక్క ఆన్లైన్ స్టోర్ అనేది ఓపెన్ చేస్తున్నాను. సో మీరందరూ కూడా యూట్యూబ్ ఛానల్ నన్ను ఎలా సబ్స్క్రైబ్ చేసి ఎలా ఆదరించారో అలాగే ఈ బిజినెస్ ని కూడా, అంటే I mean ఈ స్టోర్ లో ఉన్న ప్రొడక్ట్స్ ని కూడా మీరందరూ కూడా ఆదరించాలనే నమ్మకంతో షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మన దగ్గర ఏమేమి దొరుకుతాయి అంటే పాతకాలపు పిండి వంటల దగ్గర నుంచి ఇప్పుడు మనం తినే స్వీట్స్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ కారా ఐటమ్స్ లో మన స్పెషలైజ్డ్ ఐటమ్ ఏంటంటే, అంటే బాగా సక్సెస్ అయిన ఐటమ్ ఏంటంటే రాగి చక్రాలు, జొన్న చక్రాలు, డ్రై ఫ్రూట్స్ మిక్చర్ బూందీ అన్నమాట. అండ్ పచ్చళ్ళలోకి వచ్చేసరికల్లా వెజ్ పచ్చళ్ళు, నాన్ వెజ్ పచ్చళ్ళు. అండ్ పొడిలోకి వచ్చేసరికి, కార పొడిలో వచ్చేసరికల్లా అందరి దగ్గర ఉండే విధంగానే ధనియాల కారం, వెల్లుల్లి కారం అండ్ కొబ్బరి కారం, నల్ల కారం, ఇలా రకరకాల కారాలు ఉంటాయి కదా. కానీ మన దగ్గర స్పెషలైజ్డ్ గా కరివేపాకు కారం, ఆ మునగకు కారం, వేపాకు కారం. ఒకసారి ఈ త్రీ ప్రొడక్ట్స్ మీరు కనుక ఖచ్చితంగా యూజ్ చేస్తే, I mean తింటే హ్యాపీగా హెల్దీగా ఉంటారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ నాలుగు రకాలు అందరి దగ్గర ఉంటాయి, సో పర్లేదు. కానీ నా ఇల్లు హరివిల్లు బ్రాండ్ లో త్రీ ప్రొడక్ట్స్ లాంచ్ చేస్తున్నాను. అదేనండి, ఫస్ట్ ప్రొడక్ట్ అయితే మాత్రం ఇల్లు హరివిల్లు బ్రాండ్ లో ఉన్న ఆల్ ప్రీమిక్స్ పౌడర్స్ అన్నమాట. ఇప్పుడు దాకా ఫైవ్ ప్రొడక్ట్స్ సక్సెస్ కంప్లీట్ అయిపోయినాయి. అవేంటి అంటే idli batter, dosa batter, chutney batter, upma batter, pulihora mix అన్నమాట. ఇక ముందు ముందు ఈ రెసిపీస్ ఇంకా తేవడానికి ట్రై చేస్తాను. ప్రజెంట్ ఈ ఫైవ్ అవైలబుల్ గా ఉన్నాయి మన స్టోర్ లో. అండ్ సెకండ్ ప్రొడక్ట్ వచ్చేసరికల్లా millets dry fruit ragi flour అండి. సో మనం రాగి జావ తాగితేనే చాలా బలంగా ఉంటాం అనుకుంటాం కదా. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు రాగి జావ తాగండి, రాగి జావ తాగండి అని చెప్పని ప్రతి ఒక్కరు కూడా సజెస్ట్ చేస్తున్నారు డాక్టర్స్ అయితే కనుక. అలాంటి రాగి జావని మిల్లెట్స్ తో, డ్రై ఫ్రూట్స్ తో పిల్లలకి ఇస్తే ఇంకెంత బలంగా ఉంటారు ఒకసారి థింక్ చేయండి. అండ్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇల్లు హరివిల్లు బ్రాండ్ లో దీనిలో కలిపిస్తున్నానండి. అందుకని ఇల్లు హరివిల్లు బ్రాండ్ లో millets dry fruit ragi flour. And third product వచ్చేసరికల్లా ఇల్లు హరివిల్లు బ్రాండ్ లో పుల్కా ఫ్లోర్ అండి. పుల్కాలు తినంగా వెయిట్ లాస్ అవుతున్నారు కదా. నేనైతే మాత్రం మా ఇల్లు హరివిల్లు బ్రాండ్ తో ఉన్న పుల్కా ఫ్లోర్ తిని ఫైవ్ కేజెస్ లాస్ అయ్యాను. మరి మీరు మీ- మీ ఇంట్లో దొరికే పిండితో పుల్కాలు చేసుకొని లాస్ అయ్యారా? లాస్ అయితే కామెంట్ చేయండి. ఇందుకే మన వీట్ పుల్కా ఫ్లోర్ లో ఏమేమి ఉంటాయంటే రాగులు, సజ్జలు, జొన్నలు, పెసలు, గోధుమలు, soybeans and secret ingredient, weight loss ingredient అయిన ఇల్లు హరివిల్లు ఉంటుందండి. సో అందుకని ఇల్లు హరివిల్లు weight loss millets wheat phulka flour అన్నమాట. సో ఈ త్రీ ప్రొడక్ట్స్ అనేవి మన బ్రాండ్ లో, మన స్టోర్ లో మాత్రమే అవైలబుల్ గా ఉంటాయి. మీకు కనుక మన స్టోర్ యొక్క డీటెయిల్స్ కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్ లో వాటి యొక్క లింక్స్ ఇచ్చేస్తున్నాను, వాట్సాప్ నెంబర్స్ ఇచ్చేస్తున్నాను. సో ఆ నెంబర్స్ మీరు మెసేజ్ చేసినా మీకు వాళ్ళు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ మెనూ అనేది కూడా మీకు నేను పక్కన ఇస్తాను, చూడండి. అండ్ వెబ్సైట్ లింక్ ఓపెన్ చేయగానే ఆ మెనూ మొత్తం వచ్చేస్తుంది. అండ్ మన మెనూలో లేనివి కూడా మీరు ఆర్డర్ చేయాలి అనుకుంటే గనక తప్పకుండా ప్రొడక్ట్స్ అన్ని కూడా మేము అందించడానికి అవకాశం ఉంది. పెళ్లిళ్ళ కానీ, పేరెంటాలు కానీ, చిన్న చిన్న గెట్ టుగెదర్ పార్టీస్ కైనా, ఎక్కడికైనా సరే ఆల్ ఇండియా వైడ్ లో మేము తప్పకుండా బెస్ట్ క్వాలిటీ ప్రొడక్ట్స్ ని హైజీన్ తో, రీజన్ ప్రైస్ తో మేము అందరి ముందు తేవడానికి చాలా వరకు మా టీం మెంబర్స్ అందరం కలిసి ప్రయత్నిస్తున్నాము. అండ్ మోర్ ఓవర్ that ఇంకొక విషయం ఏంటంటే కనుక ఇక్కడ మన ప్రైస్ మీరు పోల్చుకుంటే కనుక బయట దానికి మన స్టోర్ దొరికే ప్రొడక్ట్ కి పోల్చుకుంటే చాలా బెస్ట్ క్వాలిటీతో ఇస్తున్నాము. రూపాయి అనేది ఊరికే రాదు కదా. ఆ రూపాయి కూడా ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టుకుంటే ఇంకా మంచిది కదా. కానీ ఆ ఖర్చు పెట్టే రూపాయికి వంద రూపాయలైన హెల్త్ ని మీకు ఇవ్వడానికి ఇల్లు హరివిల్లు టీం అనేది చాలా కష్టపడుతుంది. సో ఈ కష్టానికి తగ్గ ప్రతిఫలం రావాలి అంటే కనుక మీరు ఒక్కసారి మా ఇల్లు హరివిల్లు బ్రాండ్లు దొరికే ప్రొడక్ట్స్ అన్ని కూడా, స్టోర్ స్టోర్ దొరికే ప్రొడక్ట్స్ అన్ని మీరు బై చేసి తిని ఆ యొక్క టేస్ట్ ని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా హెల్దీగా ఉండాలని కోరుకుంటూ మీ ఇల్లు హరివిల్లు పార్వతి అండి. సో ఇంకా ఈ యొక్క వీడియో అనేది షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి, ఇంకో పది మందికి ఇరవై మందికి షేర్ చేసి వాళ్ళు కూడా హెల్దీగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మీరందరూ కూడా టేస్ట్ చేసినాక ప్లీజ్ కామెంట్ చేయండి, నా సజెషన్స్ ఇవ్వండి, నా తప్పులంటే నాకు తెలియనివ్వండి, ఓకేనా? అండ్ మీ అందరి మీద నమ్మకంతోనే ఈ యొక్క బ్రాండ్ ని ఆన్లైన్ లో పెట్టాను. సో ఇలానే సపోర్ట్ ఇస్తారని నమ్మకంతో కోరుకుంటున్నాను. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్, మినిమం గా టూ కేజెస్ ఆర్డర్ ఇవ్వాలండి మినిమం అనమాట. లోకల్ అయితే మేము ఫ్రీ డెలివరీ చేసేస్తాము. గుంటూరు అయితే కనుక, గుంటూరు అవుట్ అవుట్ ఆఫ్ గుంటూరు అయితే కనుక షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి. అండ్ చెప్పాల్సిన విషయాలన్నీ చెప్పేసినట్టున్నాను. ఇంకా అప్కమింగ్ వీడియోస్ లో మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. సో తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ ఇల్లు హరివిల్లుని ఎలా ఆదరించారో ఈ ఆన్లైన్ స్టోర్ ని కూడా ఆదరించి నన్ను ఇలానే బ్లెస్ చేస్తూ ఉంటారని నమ్మకంతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఇల్లు హరివిల్లు traditional home foods, enjoy the taste of quality. So నచ్చిందా? నచ్చితే like, share, comment. Thank you so much for watching. Have a nice day. Bye.